ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తిరుమలాయపాలెం మండలం కాకరవాయి గ్రామంలో బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలతో కలిసి కాకరవాయి గ్రామంలోని ముత్యాలమ్మ సెంటర్లో పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి అరవై ఐదవ పుట్టినరోజు వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. అనంతరం బాణసాంచ కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం పాలేరు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన ప్రజల మన్ననలు పొందారని, పేద ప్రజలకు అండగా ఉండి ప్రతి ఇంటికి, దేవాలయాలకు, బడులకు ఆర్థిక సహాయం అందజేశారని గుర్తు చేసుకున్నారు. అనంతరం వారు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టుకున్నారు.
రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఆపదలో ఉన్న వారికి ఫోన్ చేస్తే నేనున్నా, మీకు ఒక తోడబుట్టిన అన్న లెక్క కన్న తండ్రి లెక్క సాయం చేసిండు. ఆ సారు జన్మ జన్మలకు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా చాలా చేసుకోవాలి.
ఈరోజు మన మాజీ శాసనసభ్యులు శ్రీ కందాల ఉపేందర్ రెడ్డి గారి అరవై పుట్టిన సందర్భంగా మన బీఆర్ఎస్ కమిటీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. వారు ఈ కాకరవాయికి ఎనలేనిటువంటి సేవ చేశారు. మన వేణుగోపాల స్వామి గుడి గుడికి అయితేంది, మన వేదాల గుడికి అయితేంది, మన రజకుల గుడికి అయితేంది, మన గౌడ సంఘం గుడికి అయితేంది, ప్రతి ఒక్క గుడికి తనున్నాడంటూ అందరికీ సాయం చేసి మన మందులో నిలిచిపోయాడు. అటువంటి వ్యక్తిని మనం గుర్తుంచుకోవడం కోసం వారి పుట్టినరోజుని ఘనంగా జరుపుకుంటున్నాం. వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం అందరం.
కందాల ఉపేందర్ రెడ్డి గారి జన్మదినం అరవై ఐదవ జన్మదినం సందర్భంగా మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం సంబరాలు జరుపుకుంటూ కేక్ కట్ చేయడం జరుగుతున్నది.
కష్టపడి పనిచేసిన వ్యక్తిని, ఒక లంచం కానీ ఒక అవినీతికి కానీ లొంగిపోయిన వ్యక్తిని పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన కాకరవాయి గ్రామంలో కాంగ్రెస్ వాళ్ళ కన్నా కూడా అధిక బలంగా మనం ఉన్నాం.
అది ఇది బాగుందిరా సప్పట్ల ఇర్ర పోరగాళ్ళు.
మళ్ళా ప్లస్ ప్లస్ ఇప్పటికీ మన పార్టీ బలంగా ఉన్నది.
ఇది మంచి మాట,
గతం ఒక్క నిమిషం.
ఇది మంచి మాట మావుడు.
లేకపోతే
గతం మన పోయిన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అంటే అటు వారికి కూడా చనిపోయిన వారికి కూడా పది రూపాయలు సాయం చేసేది, ముసలి వారికి కూడా
ఈ వద్దులే పాప అది.
చచ్చిన వాళ్ళ వరకు పదివేలు.
పంచిళ్ళు కూడా సాయం చేసేది. వారిని ఇలా తలుచుకొని ఇప్పటి వరకు ఇంకా ఐదేళ్ళు కూడా తలుచుకొని మళ్ళీ పది రూపాయలు భవనం అని.
ఇటు చూడు బామ్మ, ఇటు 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 వా స్వామి, ఇటు.